గురుగారు, Chandogya Upanishad గురించి మాట్లాడుతూ ఉన్నాం మనం.
అమ్మా,
అందులో జయబలి రాజపుత్రుని ప్రశ్నలు ఏంటి, వాటి సమాధానాలు ఏ విధంగా ఉన్నాయి వివరించండి.
నిజంగా అసలు ఉపనిషత్తులంటేనే ప్రశ్నోత్తర పద్ధతిలో జరుగుతాయి.
అవును, ఉంటాయి.
ఈ విషయం మన ప్రేక్షకులకు కూడా ఇంతకుముందు మనం తెలియజేసినాం.
అవును.
గౌతముని యొక్క కుమారుడు శ్వేతకేతువు, గౌతమ ఋషి ఆయన. అయితే గౌతముని దగ్గర బాగా నేర్చుకున్నాడు. తండ్రి గురువు కాబట్టి కుమారుడు శిష్యుడై అన్నీ నేర్చుకున్నాడు. నేర్చుకుని ఒకనాడు జైబలి రాజపుత్రుని యొక్క, అంటే ఆయన పేరు ప్రవాహనుడు అన్నమాట. ప్రవాహనుడనే పేరు కలిగిన ఆ రాజు ఆస్థానానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఏమయ్యా నీవు అంత నీ విద్యాభ్యాసం అయిపోయిందా? అయిపోయింది. ఏం తెలుసుకున్నావు? అన్నీ తెలుసుకున్నా అన్నాడు. అన్నీ తెలుసుకున్నా అంటే ఓహో అట్లనా, అయితే నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను జవాబు. 5 ప్రశ్నలు వేశాడు ప్రవాహనుడు.
ఐదేనా?
<laughs> జైబలి రాజపుత్రుడు ప్రవాహనుడు ఆ శ్వేతకేతుకు 5 ప్రశ్నలు వేశాడు.
రైట్.
అవి ఏంటివి ఆ 5 ప్రశ్నలు అంటే, ఒకటి, మనిషి మృత్యువుకు చిక్కి ఎక్కడికి వెళ్తాడు? ఒక ప్రశ్న, మొదటి ప్రశ్న.
మొదటి ప్రశ్న.
తర్వాత తిరిగి దేహంలోకి ఎట్లా వస్తాడు? ఇదే తిరిగి దేహంలోకి ఎలా వస్తాడు?
వస్తారా? <chuckles>
ఇది రెండవ ప్రశ్న. మూడో ప్రశ్న, దేవయానం పితృయానం ఈ 2 యానాలు ఉన్నాయి కదా, అవి ఎట్లా వేరైతాయి? అవి ఎట్లా వేరైతాయి? కలవవు కదా, 2 మార్గాలు వేరు కదా. ఇప్పుడు మనం కర్నూలు మార్గం వేరు, వరంగల్ మార్గం వేరు కదా, రెండు కలవవు కదా, ఒక చోటి నుంచి మొదలవుతాయి, అది వేరే విషయం.
అంతేగా. <chuckles> అవును.
కాబట్టి ఇట్లా ఈ 2 మార్గాలు ఎట్లా వేరైతాయి? అది ఇది మూడో ప్రశ్న. ఇక నాలుగో ప్రశ్న ఏమిటంటే, ఈ మరి ఎంతోమంది చనిపోతున్నారు కదా, చనిపోయిన వాళ్ళంతా మళ్ళీ మానవ జన్మ ఎత్తాలి కదా, మళ్ళీ లోకం నిండదేమిటి అనేది నాలుగో ప్రశ్న.
<chuckles> నాలుగో ప్రశ్న.
ఐదో ప్రశ్న ఏమిటి అంటే, పంచమాహుతిలో జీవుడు మాట్లాడతాడట.
ఓహ్!
పంచమాహుతిలో జీవుడు మాట్లాడతాడట. ఇది ఐదో ప్రశ్న. వీటి గురించి చెప్పమంటాడు.
ఓకే.
ఏ ప్రశ్నకు సమాధానం నాకు తెలియదు, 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 తెలియదు అంటాడు. అదనమాట. అంటే మళ్ళీ మీ నాయన ఏం చెప్పిండయ్యా నీకు?
మరెలా? అదే గదా!
మీ నాయన గురువయ్య ఏం చెప్పిండు అని.
ఆ!
నేను మా నాయన్నే అడుగుతాను. ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి నాన్న అడుగుతాడు, ఇట్లా ఆయన ప్రశ్నలు వేశాడు రాజుగారు, నేను ప్రశ్నలు అరే ఈ ప్రశ్నకు నాకు కూడా సమాధానం తెలియదు అన్నాడు.
సమాధానం చెప్పాలి. <chuckles> అయ్యో!
అంటే ఇద్దరు కలిసి రాజుగారి దగ్గరికి వస్తారు.
<chuckles> ఆ! ఆ!
ఆయన ఏం చేశాడు, నేను మీకు సన్మానం చేసి పంపిస్తానంటాడు.
ఆ!
సన్మానం కాదు, నాకు సమాధానం కావాలంటాడు అంటాడు.
సమాధానం కావాలి.
అయితే ఒక సంవత్సరం నా ఆశ్రమంలో ఉండండి అని చెప్పి ఇద్దరిని ఉంచుకొని ఆ తర్వాత మెల్లగా రాజుగారు ఆ ప్రశ్నలకు సమాధానాలు చెప్పాడు.
చెప్తారు.
అది ఎట్లా మనిషి మృత్యువుకు చిక్కి ఎక్కడికి వెళతాడు? కర్మఫలాలు అంటని వాడు మోక్షాన్ని పొందుతాడు. కర్మఫలాలు అనుభవించవలసినవి ఉంటే అతడు మృత్యువుకు చిక్కి మళ్ళీ జన్మ ఎత్తుతాడు,
మళ్ళీ మానవ జన్మ,
మళ్ళీ మానవ జన్మ ఎత్తుతాడు. చాలా అది చక్కని అన్నమాట అది. తర్వాత తిరిగి దేహంలోకి ఎట్లా వస్తాడు అంటే, కర్మఫలాలు లేకపోయినట్టయితే అతడు ఉత్తరాయణంలో ప్రవేశించి మోక్షాన్ని పొందుతాడు.
ఓకే.
కానీ కర్మఫలాలు ఇంకా ఉన్నట్లయితే అతడు దక్షిణాయనంలో అంటే మళ్ళీ దేహంలోకి ప్రవేశిస్తాడు.
ఓకే.
దక్షిణాయనం అంటే మళ్ళీ జన్మ ఎత్తడం, ఉత్తరాయణం అంటే జన్మ లేకుండా చేసుకోవడం.
ఓకే.
ఉత్తరాయణం కోసం భీష్ముడు అంపశయ్య మీద పడుకొని ఎదురు చూశాడంటామే, దాని అర్థం ఏమిటి అంటే అతడు మళ్ళీ జన్మ లేకుండా చేసుకోవడానికే ఉత్తరాయణం.
అవును.
ఉత్తరాయణం అన్ని దేవయానము అంటారు. దాన్నే దేవలోకానికి చేరే మార్గం అన్నమాట దేవయానం. కాబట్టి ఇక్కడ మళ్ళీ జన్మ లేకుండా చేసుకున్నటువంటి వానిది ఉత్తరాయణం. మళ్ళీ ఈ జన్మ కలిగేటట్లు ఏమండి కర్మలు చేసినటువంటి వాడు, పుణ్యకర్మలు చేసినటువంటి వానిది ఏదైతే ఉన్నదో అది దక్షిణాయనం అన్నమాట. అంటే దేహంలోకి పుణ్యకర్మలు చేసినటువంటి వాళ్ళు అది. మళ్ళీ పాపకర్మలు చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? క్రిమికీటకాది జన్మలు ఎత్తుతారు అన్నమాట. వాళ్ళకేం లేదు. అందుకే ఉత్తరాయణంలో అంటే దేవలోకగాములు ఎవరైతే ఉన్నారో దేవయానంలో ప్రయాణం చేసే వాళ్లకు సూర్యుడు హద్దు, అది మళ్ళీ జన్మ ఎత్తే వాళ్లకు చంద్రుడు హద్దు అన్నమాట. ఆ క్రిమికీటకాదులు జన్మలు ఎత్తే వాళ్లకు భూలోకమే హద్దు, అంతే, ఆన్ the spot అన్నమాట. పెద్ద ఆలస్యం ఉండదు. మళ్ళీ వాళ్ళు వెంటనే చీమ దోమ కావచ్చు, దోమ చీమ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఈ విధమైన జన్మలు ఎత్తుతారు. అది తర్వాత ఇక్కడ దేవయానం పితృయానం రెండు ఎట్లు వేరుతాయి అదే చెప్పినాడు అన్నమాట. రెండు వేరు వేరు అన్నమాట కదా. ఇప్పుడు జన్మ మళ్ళీ పొందేవాళ్ళు మళ్ళీ అది కర్మఫలాలు కోరేవాళ్ళు మళ్ళీ జన్మ ఎత్తుతారు, కర్మఫలాలు లేనటువంటి వాళ్ళు మళ్ళీ జన్మ ఎత్తరు. కాబట్టి రెండు వేరు వేరు అయిపోతాయి, రెండు వేరు వేరు మార్గాలు అవుతాయి అని దానికి కూడా మళ్ళీ రాజే సమాధానం చెప్పినాడు. అది తర్వాత నాలుగో ప్రశ్న ఏమిటంటే, అదే ఎందరు చనిపోయినా కూడా మళ్ళీ ఈ లోకం ఎందుకు నిండదు అంటాడు ఆయన. ఎందుకంటే రెండు అయనాల్లో ప్రవేశించని వారు ఎవరైతే ఉన్నారో
వాళ్ళు మాత్రమే
క్రిమికీటకాదులతో ఈ ప్రపంచం నిండే ఉంటుంది అని దానికి సమాధానం చెప్తాడు. తర్వాత పంచమాహుతిలో జీవుడు ఎట్లా పలుకుతాడని, ఇది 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 కల్పననో ఊహనో మనకు తెలియదు, కానీ ఒక విషయం మాత్రం ఇది శాస్త్రీయంగా మనం చెప్పొచ్చునో లేదో తెలియదు, కానీ మామూలుగా జీవుడు శరీరం నుంచి వెళ్ళిన తర్వాత ఆ సూర్యాగ్ని అతన్ని బంధిస్తుంది.
అమ్మ సూర్యాగ్ని బంధిస్తుంది, సూర్యకిరణం బంధిస్తుంది. తర్వాత ఏం చేస్తుందంటే ఆ సూర్యకిరణం బంధించి ఆ జీవుణ్ణి మేఘాగ్నికి ఇస్తుంది, అంటే విద్యుత్తుకి ఇస్తుంది. అదన మేఘాగ్ని, సూర్యాగ్ని, తర్వాత మేఘాగ్ని.
మేఘాగ్నికి.
ఆ మేఘాగ్ని ఏం చేస్తుంది అంటే అది జలరూపంలో ఏమి వర్షించి, మేఘం వర్షించిన తర్వాత అక్కడ ఏమవుతుందంటే అది బీజంలో, అది విత్తనంలో జరుగుతుంది.
రైట్.
ఆ జీవుడు నీటి బిందువుల ద్వారా, నీటి ద్వారా అతడు విత్తనాల్లో చేరుతాడు, ధాన్యపు గింజల్లో చేరుతాడు.
రైట్.
ఇది బీజాగ్ని అంటారు. తర్వాత భోజనం ద్వారా, తిన్న ఆహారం ద్వారా అతడు అది పురుషుని శరీరంలో చేరుతాడు, అది వీర్యాగ్ని.
మనలోకి వస్తుంది. రైట్.
తర్వాత స్త్రీ గర్భంలో చేరుతాడు, అది అండాగ్ని అని. ఈ విధంగా ఇవి అన్నీ ఐదు కూడా అగ్నులే.
రైట్.
ఈ ఐదవ అగ్ని అంటే పంచమాహుతిలోనే వీడు పలుకుతాడు అన్నమాట. ఈ ఐదు అగ్నులలో వీడు ఒక విధంగా తపస్సు చేయడమే అన్నమాట.
ఓకే.
తపస్సు చేయడం అంటే మనకు పంచాగ్నుల మధ్యన తపస్సు చేసింది అని అంటాం చూడండి పార్వతీదేవి శివుని కోసం.
అవును. అవును. అవును.
కాబట్టి ఆమె దక్షయజ్ఞంలో పడిన తర్వాత వెంటనే ఏమైంది అంటే ప్రాసెస్ అన్నమాట. వెంటనే ఈ విధంగా పంచాగ్నులలో ప్రవేశించి ఆమె ఏమైంది, ఆ యొక్క హిమవంతునికి మేనకకు జన్మించింది అన్నమాట.
రైట్. రైట్.
అట్లా కానీ మానవులుగా జన్మించే వాళ్ళు ఏమండి అంత తొందరగా ఏమండి మానవ జన్మను పొందజాలరు.
రైట్.
కాబట్టి మేఘాగ్నిలో ఎంతకాలం ఉంటాడో తెలియదు మనకు, విత్తనాల్లో ఎంతకాలం ఉంటాడో తెలియదు మనకు కదా.
అవును.
అట్లా ఆలస్యం కూడా జరగవచ్చు అన్నమాట. ఇది మన చేతిలో లేదు అని ఈ విధంగా ఈ జైబలి రాజు ప్రశ్నలకు ఏది ఆయన శ్వేతకేతు సమాధానాలు చెప్పకపోయినా మళ్ళీ రాజుగారే వారికి సమాధానాలు ఇవ్వడం జరిగింది.
రైట్. ప్రశ్నలు చెప్పడం జరుగుతుంది. రైట్. చాలా అంటే చాలా చక్కగా అసలు ఏం జైబలి ఎలాంటి ప్రశ్నలు అడిగారు, ఎలాంటి సమాధానాలు వచ్చాయి, దానివల్ల అసలు మనం ఏం తెలుసుకున్నాం, ఈ విషయాలన్నీ వీడియోలో మనకు అర్థమయ్యాయి కదా, మనకి ఎంత ఉపయోగపడతాయి upanishattulu అని. మరి ఇలాంటి వీడియోస్ని ఏం చేస్తారు, అందరికీ షేర్ చేయాలి కదా, అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.